హాయ్ అండి. మన రాష్ట్రంలో ఎక్కడైనా దేశంలో, మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే కాదు, మొత్తం నిరక్షరాస్యత వల్ల చదువుకోని వాళ్ళు ఎక్కువ లేకపోవటం వల్ల ఏంటంటే ఈ పెత్తందారులందరూ కూడాను వాళ్ళ మీద పెత్తనం చ చలాయించడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎవరు కూడాను బాగా చదువుకోవాలి అని డబ్బులు ఉన్న వాళ్ళు పెత్తందారులు కోరుకోరు. అందుకే ఎవరు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చదువు చదువు మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నప్పుడు, నాడు నేడు బడులు పెడుతున్నప్పుడు వీళ్ళందరూ కూడా ఏడ్చారు, బావురుమన్నారు. పైగా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనగానే ఏదో ఈ మాతృభాషకి ఏదో చాలా ద్రోహం జరిగిపోతున్నట్టుగాను వాళ్ళు అసలు మొత్తం చాలా దరిద్రపు కొట్టు వ్యవహారాలు చేస్తూ ఉంటారన్నమాట. సిగ్గు కూడా లేదు, అరే మనం బయటపడిపోతున్నామే అని. ఎందుకంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లల పిల్లలు వాళ్ళందరూ కూడాను ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ ఉంటారు. వాళ్ళే ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, వాళ్ళే ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఇవన్నీ ఎందుకంటే పెత్తందారుల అహంభావం అన్నమాట, పెత్తందారుల మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. అయితే ఇట్లాంటి నిరక్షరాస్యత వల్లే ఏంటంటే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళని పో వాళ్ళ పోకడలు చూసి ఉప్పొంగిపోయి జనాలు వాళ్ళ వెంబడపట్టము, ఈ పోకిరి జనాల్లాగాను అసలు. ఎందుకంటే నేనేంటి, నా విలువ ఏంటి అని ఎవ్వడికి కూడాను తెలియదు అనమాట. ఆ సినిమా వాడేదో వాడేదో జుట్టు ఎగరేసుకుంటూ వచ్చాడు, లేకపోతే వాడు ఇంకో రకంగా చేశాడు, తొడలు కొట్టుకుంటూ వచ్చాడు, అట్లా ఇట్లా అనుకుంటూ అను అనుకోవటం వల్ల ఏంటంటే అనుకుని వాళ్ళు ఏదో చాలా గొప్పవాళ్ళు, పైనుంచి కిందకి దిగొచ్చేసేసారు అనే ఒక ఒక రాంగ్ ఇంప్రెషన్లో ఉంటూ ఉంటారన్నమాట యువత. కాబట్టి ఏంటంటే బాలకృష్ణ కదిరి కదిరిలో కదిరి కదిరి పర్యటన చేస్తున్నట్ట. అతనికి కొట్టటాలు, బాగా తిట్టటాలు, దురుసుగా ప్రవర్తించటాలు బాగా అలవాటు. ఎందుకంటే ఏం లేదు, తండ్రి పెద్ద స్టారు, మంచి సూపర్ స్టారు, అప్పటికే బోర్న్ విత్ సిల్వర్ స్పూన్ అంటారు కదా, born born with gold spoon golden spoon అనే అంటాను నేనైతే. అందుకని మంచి చెడు ఒక విచక్షణ లేకుండాను, లేకపోతే ఒక ఒక మంచికి చెడుకి, లేకపోతే ఒక నిమ్మ ఒక ఒక వినమ్రతంగా ఉండటానికి, ఒక చక్కటి ప్రేమ వాత్సల్యం ఇట్లాంటి వాటన్నిటికీ కూడాను జనాలతో ఎలా బిహేవ్ చేయాలో తెలియకపోవటం అన్నమాట. దురుసుతనం అంత, యారగెన్స్ అంటారు. అయితే ఆ కొట్టటాలేంటో, ఆ తిట్టటాలేంటో, ఆ ఇష్టం వచ్చినట్టు ఇంకొక ఎవరినో లాగి ఒకటేసేట. ఇది నేను చాలా, ఇదైతే మాత్రం నేను డెఫినెట్గా నేను దీన్ని ఖండిస్తున్నాను. చాలా దీన్ని నేను దీనికి నేను ఇట్లాంటి పనులకి చాలా ఎగ్నెస్ట్ అని చెబుతాను. ఎందుకంటే వాళ్ళు కూడా తోటి వాళ్ళు కూడా మనుషులే. ఇప్పుడు మ్యాన్ హ్యాండిలింగ్ చేయటం ఏంటండి చండాలంగాను, నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా? ఎటొచ్చి ఏంటంటే బహుశాను అతనికి ఆల్రెడీ మెంటల్ సర్టిఫికెట్ ఉన్నది కాబట్టి దాన్ని రెన్యూవల్ చే చేసుకుని చేసుకోకుండా ఉన్నాడేమో ఆయన, మరి మనకు తెలీదు. మెంటల్ సర్టిఫికెట్ ఉన్నా కానీ ఈ మెన్ ఎమ్మెల్యేగా అతను పోటీ చేస్తున్నాడు, చాలా కాలంగా చాలాసార్లు పోటీలు చేస్తున్నాడు. మరి ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలిసినా కానీ ఎందుకు వాళ్ళు ఈసీకి కానీ దేనికి కానీ కంప్లైంట్ చేయాల చేయలేదంటే వాళ్ళకి అంత తెలివి లేని వాళ్ళు, అంత ఐడియా రాని వాళ్ళు కాదు బహుశా. ఎందుకంటే ఎందుకు చండాలం మనకెందుకు, ఇవేదో మనం మనం కా కా మనం ఇట్లా ఎలక్షన్లో దాని ఎలక్షన్ కమిషనర్కి లెటర్ రాస్తే పిటిషన్ పెడితే ఇది ఒక పెద్ద ఇష్యూ చేస్తారు కాబట్టి లేనిపోని తద్దినం ఎందుకు, మళ్ళీ అనవసరంగా the issue చేసి ఆ మీడియా మాఫియా ఉంది కదా అదంతా కూడా నువ్వు పెద్ద దాని మీదే కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేసి లేని లేని ప్రాముఖ్యత కూడా తెప్పించి అతనికి ఓట్లు ఓట్లు పడేలాగా చేస్తారు అని అనుకుని వాళ్ళు గమ్మునున్నారేమో తెలీదు. కాబట్టి ఏంటంటే ఇది మాత్రము చాలా నీచమైన స్వభావం, చాలా నీచమైన విషయాలు. ఎందుకు ఇట్లా దెబ్బలు తింటున్నారు, ఎందుకు ఇంత సిగ్గు లేకుండా ప్రవర్తి, కొట్టిన వాడిని సిగ్గు లేకుండా సిగ్గులేని వాడని నేను అన్ను, ఇట్లా తన్నులు తిన్నవాడే సిగ్గులేనితనం. ఈ ఇదే ఇదే తన్నులు తిన్నవాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు ఎవరన్నా ఒక మాట చిన్న మాట అంటే ఏడిచి గగ్గోలు పెట్టి ఏడు ప్రాణాలు తీసుకుని చచ్చిపోతూ ఉంటారు. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రము ఇట్లాంటి వాళ్ళ వాళ్ళ ముందు కుక్కిన పేనులాగా ఉంటారనమాట. కాబట్టి ఇది హైలీ హైలీ అబ్జెక్షనబుల్ అంట నేనైతే. ఈ ఇట్లా కొట్టటాలు లేకపోతే కొట్ట కొట్టినా కానీ ప్రొటెస్ట్ చేయకుండా ఏంటి ఇట్లా ఎందుకు కొట్టారంట అనటం, లేకపోతే ఎవరు ప్రశ్నించకపోవటము, లేకపోతే పక్కన ఉన్న ఆ పోలీసులు కూడా ప్రశ్నించకపోవటం, ఇదంతా కదా నాన్సెన్స్ అని చెప్తాను ఇదంతాను. ఇప్పటికైనా చదువుకుని చక్కగా మంచి మంచి మీ చదువుల్లో మీరు మీరు గొడవలు వచ్చి వాడి మీద వీడి మీద వాడి సినిమా వాడు వీడి సినిమా ఇది సినిమా అది అది సినిమా వాడు సినిమా అని ఎగబాకకుండా వాళ్ళ మీద మీ మీ విలువేంటో మీరు తెలుసుకుని మీ జీవితం ఉంటే జీవితం ఒకటి ఒకసారే వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఏదో తిన్నామా తిరిగామా తిన్నా ఏదో తిన్నామా తాగామా తిరిగామా వాగామా పడుకుని నిద్రపోయామా దొర్లామా అని కాదు వ్యవహారం. కానీ ఏంటంటే ప్రతి జీవితానికి ఒక విలువ ఉంటుంది అనేది మాత్రం మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఆ ప్రవర్తి తన్నేవాళ్ళు తెలుసుకోవాలి, తన్ను తన్నించుకునే వాళ్ళు కూడా తెలుసుకో తెలుసుకోవాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.